వస్తే నా రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీకు రెండు లక్షల లోపల రుణం ఉన్న ప్రతి రుణాన్ని కూడా ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎవరు ఉంటే అన్ని కూడా రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చినాం, చేసి చూపించినామన్న మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆ బందులో భాగంగానే అందులో భాగంగానే మన ఒటువాటి గ్రామానికి నాలుగు వందల ముప్పై మంది రైతులు, ఒకరిద్దరు కాదు, నాలుగు వందల ముప్పై మంది రైతులు మీ మీ పాస్బుక్లు బ్యాంకులలో ఉంటే అందరికి కూడా రుణమాఫీ చేసినాం. దాంట్లో రెండు వందల అరవై ఆరు మందికి ఇప్పటికే అకౌంట్లో రుణమాఫీ అయిపోయింది. ఇంకా నూట అరవై నాలుగు మంది డబుల్ పేరున్నోళ్ళు లేదా సారీ అకౌంట్ నెంబర్ టాలీ కానోళ్ళు, ఆధార్ నెంబర్ టాలీ కానోళ్ళు వీళ్ళందరూ కూడా మిగిలిపోయినరు. అందుకే వీళ్ళు కూడా మిగిలిపోవద్దనే ఉద్దేశంతో నేను ఉదయం మీటింగ్ వచ్చినప్పుడే చెప్పిన, ఏవో గారు మీరు ఎక్కడున్నా కూడా మీరు మీటింగ్కి రావాలా, మీ బాధ్యత తీసుకోవాలని చెప్పేసి ఏవో గారిని పిలిపించినాం. ఏవో గారి దగ్గర మీ ఊరు లిస్ట్ ఉంది, మీకు ఎవరికైతే రుణమాఫీ వచ్చిలేదో వారందరూ కూడా ఏవో గారిని కలవండి. ఖచ్చితంగా ఏవో గారు ఒడ్వాట్లుగా ఇక్కడ ఉన్న యువకుల నాయకులు, యువ నాయకులతో కోరుతా ఉన్నా, ఖచ్చితంగా మొత్తం రెండు మూడు వందల నాలుగు వందల ముప్పై మంది రైతుల కుటుంబాలకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఉంటే పూర్తి స్థాయిలో తీర్చే బాధ్యత ప్రభుత్వం తీసుకున్నది, రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు అన్న మాట మీకు గుర్తు చేసి పోదామని వచ్చిన. ఇదొక్కటే కాదు, ఇది ప్రభుత్వం ద్వారా వచ్చేది. ఈ ఊరికి సంబంధించిన అన్ని సంక్షేమ పథకాలల్లో నేను ఇక్కడ ఉన్నటువంటి యువకులతో కోరుతా ఉన్నా, యువ నాయకత్వంతో కోరుతా ఉన్నా, ఊరి పెద్దలతో కోరుతా ఉన్నా, మొన్న వర్షాల కారణంగా ఏ ఇండ్లైతే పడిపోతే గతంలో మాదిరిగా కాదు, ఇల్లు పడిపోతే రెండు వేలు మూడు వేలు ఇచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం అది కాదు. ఖచ్చితంగా నూటికి నూరు శాతం మొత్తం ఇల్లు పడిపోతే ప్రతి ఇంటికి, పడిపోయిన ప్రతి ఇంటికి కొత్త ఇల్లు మంజూరు చేయడమే కాకుండా ఆ ఇంటికి సంబంధించిన యజమానికి పదహారు వేల ఐదు వందల రూపాయల భృతి ఇవ్వాలని తీర్మానం చేసినాం. ఎంఆర్ఓ గారికి ఆర్డర్స్ కూడా వచ్చినాయి అన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఏం ఎంఆర్ఓ వచ్చినాయా? శాంక్షన్ అయినాయి కదా, అమౌంట్ వచ్చినాయి, శాంక్షన్ అయినాయి. గతంలో ఎప్పుడు కలెక్టర్ దగ్గర పైసలు లేకుంటుండే, కానీ ఇప్పుడు ప్రతి కలెక్టర్ దగ్గర మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం పెట్టింది. ఈ డిజాస్టర్ జరిగినప్పుడు ఏదైనా కరెంటు శాఖతో ఎద్దులో దూడలో చచ్చిపోయినప్పుడు, లేదా అకాల వర్షాల వల్ల, వడగండ్ల వర్షాల వల్ల చేన్లు బుడనాశనం అయినప్పుడు, ఓ ఒడ్లు మొత్తం రాలిపోయినప్పుడు, లేదా ఇప్పుడున్న పత్తి చేన్లు సగం పత్తి చేన్లు నీళ్ళ మునిగి ఖరాబైన ఈ పత్తి చేన్ల కోసం వీళ్ళందరినీ ఆదుకోవడానికే కలెక్టర్ గారికి మూడు కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పెట్టడం జరిగింది. దాంట్లోకించే ఈ పదహారు వేల ఐదు వందల రూపాయలు ఒడ్డువాటిలో ఎంత మంది ఇండ్లు పడిపోతే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారు మొత్తం ఎంక్వైరీ చేసి, గ్రామ పెద్దలు ఎంక్వైరీ చేసి, ఆ ఎంక్వైరీ ప్రకారంగా అన్ని ఇండ్లకు కూడా పదహారు వేల ఐదు వందల రూపాయలు మొత్తం పడిపోతే, పార్సల్ పడిపోతే ఎనిమిది వేలు ఆరు వేలు డిసైడ్ చేసిన ప్రభుత్వం. అది మీకు గుర్తు చేస్తా ఉన్నా.
సాధ్యమైనంత వరకు మనము ఎంత మంచి పని చేయాలనో ఈ పేదలు, బీదలు, బడుగులు, బలహీన వర్గాలు, చిన్న చిన్న కుటుంబాలు, చిన్న చిన్న వ్యవసాయం చేసుకునే కుటుంబాలు ఒక ఆర్థిక సాయం ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరి మీకు ఓ సిలిండర్ రూపకంగా కానీ, ఓ కరెంటు రూపకంగా కానీ, లేదా ఇంకా ఇతరత్ర మీకు సంబంధించిన ఇల్లు పడిపోతే కొత్త ఇల్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు మీకోసమే చేస్తా ఉన్నాం అన్నమాట మీరు గుర్తుపెట్టుకోవాల్సి తెలియజేస్తా ఉన్నా. ఏ పేద మంది కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, ఏ పేద మంది కూడా బస్సులో టికెట్ కొనుక్కొని పోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ సౌకర్యాలు మీకోసం చేస్తా ఉన్నాను అన్నమాట. మీకు ఒకసారి గుర్తు చేసి పోదాం. మనమందరం కూడా ముక్త కంఠంతో మీరందరూ ఆశీర్వాదం చేసి, ఈ ఊరు పెద్ద ఎత్తున నాకు ఆశీర్వాదం చేసి నన్ను గెలిపించుకొని నిలబెట్టుకున్నారు కాబట్టి మీకు ఊరికి ఇచ్చిన మాట ప్రకారంగా పోయినసారి జాతరకు వచ్చింది, మళ్ళీ వచ్చే జాతర లోపల రవి ఒకటే అంటే పడుతుండే, అన్నా కరెంటు దీపి అన్నా రథం గుంజనికి రాదని. ఎవరెవరి నుంచి కాలే. నేను చెప్పిన రవీనా, వచ్చే సంవత్సరం మనము రథము కరెంటు మీదనే పోతానా, కరెంటు వైర్లు తీయాల్సిన అవసరం లేదని చెప్పేసి మన ఊరి గుడి కట్ట కాడ రైతు మనకి ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా కరెంటు వైర్లు భూములకై తీసుకుపోయినాం. ఇంకొక మాట, ఎవరు వచ్చినా వడ్డు వాటి ఒకటే మాట చెప్పేది, సంగమండ బండ బలగొడతాం, వడ్డు వాడికి నీళ్ళు ఇస్తాం, సంగమండ బండ బలగొడతాం, వడ్డు వాడికి నీళ్ళు ఇస్తాం. కానీ ఎవరు కూడా ధైర్యం చేయలే. పన్నెండు కోట్ల రూపాయలు సంగమండకు వెచ్చించి బండ పలగొట్టి ఈసారి ఆ బండ పలగొట్టిన కాలువలోకి తెచ్చి ఈడ వడ్వాడి చెరువులో నీళ్లు పోసినామా లేదా? ఇక్కడ ఉన్న రైతుల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చినా గుడికట్ట కూర్చున్నా అన్నా ఊర్లో లో వోల్టేజ్ ఉంది, వన్ థర్టీ లైన్ ఊర్లో పోయింది, దీనికి ఏదైనా పరిష్కారం చేసి కొత్త ట్రాన్స్ఫార్మర్ అన్నా లేకపోతే ఒక సబ్ స్టేషన్ దగ్గర ఉంటే బాగుంటా అంటే, అరే దగ్గరలో ఎందుకురా నాయన, మీరు అడిగింది కాబట్టి మీకే ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేపిస్తామని చెప్పినాం. మీకు సబ్ స్టేషన్ శాంక్షన్ చేపించి రేపు ఎల్లుండో భూమి పూజ కూడా చేయబోతున్నాం అన్న మాట మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది రైతుల ప్రభుత్వం, ఇది పేద మంది ప్రభుత్వం. పేద బీద బడుగులు బలహీన వర్గాలు చిన్న చిన్న కుటుంబాలు వీళ్ళ జీవనంలో ప్రభుత్వ పరంగా కానీ మీరు గెలిపించుకున్న మీ ఎమ్మెల్యే పరంగా కానీ మీకు సహకారం చేయాలని ఒక సదుద్దేశంతో తీసుకున్న నిర్ణయాలు అన్నమాట మీకు ఒకసారి గుర్తు చేసి రెండు నిమిషాల మీద మాట్లాడి పోదామని వచ్చినాం. కాబట్టి మనమందరం కూడా మన ఆలోచన విధానాన్ని మా మన అవసరాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో తీర్చేటందుకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సదా సిద్ధంగా ఉన్నారు. గతంలో ముఖ్యమంత్రి కాదు, ఒక మంత్రిని కలవాలంటే రెండు నెలలు మూడు నెలలు పట్టింది పట్టేది. ఇప్పుడు ఈ తొమ్మిది నెలల దగ్గర దగ్గర నేనే ముఖ్యమంత్రి గారినే ఒక ఇరవై రెండు ఇరవై మూడు సార్లు కలిసి ఉంటా అన్న, మా ప్రాంతంలో ఇబ్బందులు చేయమని చెప్తే ఏది అడిగినా కూడా.